నగరంలోని స్థానిక ఆకాశ విద్యా సంస్థ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అసిస్టెంట్ డైరెక్టర్ సుబ్రహ్మణ్యం ఏరియా ఆపరేషన్ హెడ్ అర్జున్ బ్రాంచ్ మేనేజర్ రాజశేఖర్ మాట్లాడుతూ ఆకాష్ విద్యా సంస్థ దేశవ్యాప్తంగా ఆకాష్ నేషనల్ టాలెంట్ హంట్ ఎగ్జామ్ నిర్వహిస్తున్నట్లు ఇందుకుగాను ఏడవ తరగతి నుండి పన్నెండవ తరగతి వరకు దేశవ్యాప్తంగా టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తున్నామని ఇది ఆన్లైన్లో ఆఫ్లైన్లో అక్టోబర్ పంతొమ్మిది నుంచి ఇరవై ఏడు వరకు నిర్వహిస్తున్నట్లు ఇందులకు ప్రవేశ రుసుము రెండు వందల రూపాయలుగా నిర్ణయించినట్లు తెలియజేశారు ఇందులో గెలుపొందిన విద్యార్థి అమెరికాలోని ఫ్లోరిడాలోని కెనడీ స్పేస్ కు ఐదు రోజులు అన్ని ఖర్చులతో పంపిస్తున్నట్లు అలాగే జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా నగదు బహుమతులు అందజేస్తున్నట్లు తెలియజేశారు కావున నెల్లూరు జిల్లా పరిసర ప్రాంతం విద్యార్థిని విద్యార్థులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని తెలియజేశారు Uh, today is the teacher's day. so happy teacher's day to all. and um, our the exam is the talent hunt exam. this is the akash national talent hunt exam. this is a scholarship exam. and uh, we have started the enrollments for this. and uh, uh, to write this exam, fees are 200 and uh, company now giving the early bird offer of uh, 100 rupees uh, till october 15th and uh, students can enrol by visiting the branch or online also anthe.akash.ac.in .ac and for this who and all eligible? the students which are now studying from 7th to 12th grade are eligible to appear for the ANTHE examination Okay. Uh, what are the benefits of this ANTHE exam? so students will get all India rank, state rank also Along with that, uh, complete uh, analysis of the paper they will get, and is um, trip to Candy Space Center also students will get. Okay, and uh, the duration of the exam is one hour. What is the syllabus for the test and all? Students can check in the online by visiting ante.acast.ac.in. Uh, the model papers also students can download along with the syllabus and uh, our team is uh, ready to help the students for the queries related to the exam and all uh, next uh, the date of examination is from 19th to 27th for online mode is the one hour duration any one slot uh, student can select and uh, offline examination on 28th and uh, 27th on sundays the one hour duration is and paper model, if you take, there are two sections here, uh, plus two for section A and uh, plus four for section B. There are no negative marking here. In section A, single correct, and uh, section B, multi-correct. Duration of the exam is uh, 90 minutes. Sorry, one hour, 90 minutes. Thank you. Thank you very much. My name is uh, Subramanyam. I am assistant director here. Uh, ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా అందరూ ఉపాధ్యాయులకి మా శుభాకాంక్షలు ఆకాష్ ఇన్స్టిట్యూట్ తరఫున దాంతోపాటు మేము ఈరోజు యాంతే ఎగ్జామ్ స్కాలర్షిప్ ఎగ్జామ్ లాంచింగ్ చేస్తున్నాము యాంతే అంటే ఆకాష్ నేషనల్ టాలెంట్ హ్యాండ్ ఎగ్జామ్ ఇది ఒక స్కాలర్షిప్ ఎగ్జామ్ దీంతో స్కాలర్షిప్స్తో పాటు మనకి స్టూడెంట్స్కి టాప్లో వచ్చిన వాళ్ళకి కెనడీ స్పేస్ సెంటర్ విజిట్ కూడా ఉంటుంది కంప్లీట్ ఖర్చులన్నీ కూడా ఆకాశే మనకి జరుగుతుంటుంది నెక్స్ట్ ఈ యాంతీ ఎగ్జామ్ అనేది మనకి ఆన్లైను ఆఫ్లైన్ రెండు మోడ్లో జరుగుతుంది ఆన్లైన్ ఎగ్జామ్ అనేది మనకి అక్టోబర్ నైన్టీన్త్ టు ట్వంటీ సెవెంత్ అండ్ ఆఫ్లైన్ ఆన్ ట్వంటీ ఎయిత్ అండ్ ట్వంటీ సెవెంత్ అక్టోబర్ ఓకే ఇది ఒక వన్ అవర్ ఎగ్జామ్ ఎవరు ఎలిజిబుల్ ఈ ఎగ్జామ్ కంటే కనుక సెవెంత్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు చదువుతున్న ఏ స్టూడెంట్స్ అన్నా కూడా దీన్ని ఎన్రోల్ చేసుకోవచ్చు ఎట్లా ఎన్రోల్ చేసుకోవాలంటే బై విజిటింగ్ యాంతే డాట్ ఆకాశ్ డాట్ ఏసీ డాట్ ఇన్ ఆర్ ద నియర్ బై బ్రాంచ్ మన నెల్లూరు బ్రాంచ్కి వచ్చి కూడా మీరు అది ఎన్రోల్ అనేది చేసుకోవచ్చు తర్వాత ఈ ఎగ్జామ్ సంబంధించిన డీటెయిల్స్ సిలబస్ ఏంటి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి అనేది మీరు ఆన్లైన్లో కూడా విజిట్ చేయొచ్చు ఇది ఒక వన్ అవర్ ఎగ్జామ్ ఈ ఎగ్జామ్ పేపర్ సిలబస్ ఆన్లైన్లో ఉంది టూ సెక్షన్ ఇందులో సెక్షన్ ఏ అండ్ సెక్షన్ బి సెక్షన్ బి ప్లస్ ఫోర్ మార్క్స్ అండ్ సెక్షన్ ఏ ప్లస్ టూ మార్క్స్ నో నెగిటివ్ మార్కింగ్ సెక్షన్ ఏ లో మనకి సింగిల్ కరెక్ట్ క్వశ్చన్స్ ఉంటాయి సెక్షన్ బిలో మల్టీ కరెక్ట్ ఓకే నేను ఇక్కడ నెల్లూరు ఆకాశ ఇన్స్టిట్యూట్ లో బ్రాంచ్ మేనేజర్ వర్క్ చేస్తున్నాను సో ముందుగా ఈరోజు ఉపాధ్యాయ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకున్న సో అందరికీ ఆకాశ్ ఇన్స్టిట్యూట్ తగ్గ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు అలాగే ఈ శోధినం మనము ఆకాశ్ ఇన్స్టిట్యూట్ నెల్లూరు బ్రాంచ్లో యాంతే ప్రెస్ మీట్ కండక్ట్ చేస్తున్నాము సో దానికి సహకరిస్తున్నటువంటి ప్రెస్ మీడియా అందరికీ నా ధన్యవాదాలు యాంతే ఎగ్జామ్ అనేది ఒక నేషనల్ వైడ్ టాలెంట్ ఎగ్జామ్ అంటే దేశవ్యాప్తంగా విద్యార్థిని విద్యార్థులు క్లాస్ సెవెంత్ నుంచి క్లాస్ ట్వెల్త్ వరకు ఈ ఎగ్జామ్కి రాయడానికి ఎలిజిబుల్ సో ఎగ్జామ్ వల్ల బెనిఫిట్స్ ఏంటి ఉపయోగాలు ఇది నేషన్ వైడ్ ఎగ్జామ్ సో దేశవ్యాప్తంగా అన్ని స్టేట్ బోర్డు స్కూల్స్ సిబిఎస్ఈ ఐసిఎస్ఈ అందరూ ఎగ్జామ్ రాస్తారు కాబట్టి స్టూడెంట్ వాళ్ళ యొక్క ప్రజెంట్ చదువుతున్న క్లాస్లో వాళ్ళ యొక్క టాలెంట్ని ఈ ఎగ్జామ్ ద్వారా తెలుసుకోవచ్చు ఈ ఎగ్జామ్ ద్వారా వాళ్ళు ఆల్ ఇండియా ర్యాంకు స్టేట్ వైడ్ ర్యాంకు సిటీ వైడ్ ర్యాంకు కూడా ఈ ఇయర్ మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది సో అది ఒకటి పాటుగా అప్ టు హండ్రెడ్ పర్సెంట్ వరకు స్కాలర్షిప్ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అండ్ ఇంకా థర్డ్ బెనిఫిట్గా క్యాష్ అవార్డ్స్ క్యాష్ అవార్డ్స్ డిపెండ్ ఆన్ ది ర్యాంక్ వాళ్ళకి స్టార్టింగ్ ఫ్రమ్ మినిమం టెన్ థౌసండ్ నుంచి మ్యాక్సిమమ్ టూ ల్యాక్స్ వరకు కూడా క్యాష్ అవార్డ్స్ ఉన్నాయి అలాగే ఫైవ్ డేస్ ట్రిప్పు టు కెనడీ స్పేస్ సెంటర్ యూఎస్ఏ అనమాట ఫ్లోరిడాలో ఎవరైతే స్టూడెంట్ టాప్లో స్కోర్ చేస్తారో ఈ ఎగ్జామ్ ద్వారా వాళ్ళకి ఫైవ్ డేస్ ట్రిప్పు ఎవ్రీ ఎక్స్పెన్సెస్ విల్ బేర్ కదా ఆకాష్ సో ట్రావెలింగ్ సంబంధించి సో ఈ బెనిఫిట్ కూడా వాళ్ళకి వస్తుంది సో ఈ ఎగ్జామ్ రాసుకోవాలి ఎగ్జామ్ ఎన్రోల్ చేయాలి అనుకుంటే యూజువల్గా ఈ ఎగ్జామ్ ఎన్రోల్ చేసుకోవాలి అంటే వాళ్ళు ఆన్లైన్లో అయినా అప్లై చేసుకోవచ్చు ఆకాష్ డాట్ ఏసీ డాట్ మనకి వెబ్సైట్లో ఉంటుంది లేదు అంటే మనకి నెల్లూరులో బ్రాంచ్ ఉంది ఇక్కడ నెల్లూరు పరిసర ప్రాంత విద్యార్థులు కూడా ఇక్కడికి రావచ్చు నెల్లూరు లోకల్ పరిసర ప్రాంత విద్యార్థులు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు ఎన్రోల్ చేసుకోవచ్చు ఇంకొకటి మనకి నెల్లూరుది టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది ఆకాశ్ ఇన్స్టిట్యూట్ నెల్లూరు అని గూగుల్ చేస్తే టోల్ ఫ్రీ నెంబర్ వస్తుంది దానికి కాల్ చేసినా ఇక్కడ మా కౌన్సిలర్స్ వాళ్ళకి గైడ్ చేస్తారు ఎలా అప్లై చేసుకోవాలి అనేది ఎగ్జామ్స్ సంబంధించి సిలబస్ వచ్చేసి ఆల్రెడీ ప్రజెంట్ ఏదైతే వాళ్ళు చదువుతున్నారో ఆ క్లాస్ ఇనీషియల్ చాప్టర్స్ నుంచే వస్తుంది సిలబస్ ఆ సిలబస్ కూడా వాళ్ళు వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు లేదంటే కాల్ చేస్తే ఇక్కడ కౌన్సిలర్స్ ఇన్ఫార్మ్ చేస్తారు వాళ్ళకి సిలబస్ ఏంటి అనేది ఎగ్జామ్ వచ్చేసి జస్ట్ వన్ అవర్ డ్యూరేషన్ ఉంటుంది ఈ వన్ అవర్ డ్యూరేషన్లో కూడా వాళ్ళకి ఇది ఎంసీక్యూ ప్యాటర్న్ అంటే మల్టిపుల్ చాయిస్ ఓకే దీంట్లో నెగిటివ్ మార్క్స్ కూడా ఎటువంటి నెగిటివ్ మార్క్స్ కూడా లేవు అండ్ ఈ ఎగ్జామ్ తర్వాత వాళ్ళ రిజల్ట్ కూడా వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు నవంబర్లో ఎగ్జామ్ రిజల్ట్ వస్తుంది వాళ్ళకి సో ఈ ఎగ్జామ్ సంబంధించిన ఎంట్రీ ఫీజు టూ హండ్రెడ్ రూపీస్ అనేది బేసిక్గా ఉంది బట్ ఎవరైతే ఇప్పుడు సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ లోపు ఎన్రోల్ చేసుకుంటారో వాళ్ళకి అర్లీ బర్డ్ కింద హండ్రెడ్ రూపీస్కే ఇవ్వడం జరుగుతుంది ఈ ఎగ్జామ్ అక్టోబర్ నైన్టీన్త్ నుంచి ట్వంటీ సెవెంత్ వరకు ఎనీ వన్ డే వన్ అవర్ వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు ఆన్లైన్లో రాసుకునేవాళ్ళు